ఈ తుప్పుగాడు సంగతి ఇలా ఉంటే ఇంకో పప్పుగాడు ఒకడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో పర్యటనలు చేస్తా. ఆ పప్పుగాడు ఏమంటాడు, మా నాన్న ముసలాయన అంటున్నాడు, మా నాయన తిరుపతి మెట్లు నీకన్నా స్పీడ్కి ఎక్కగలడు. ఇప్పుడు తిరుపతి మెట్లు ముసలోడు బాగా స్పీడ్గా ఎక్కుతాడు, కుర్రాడు అయిపోతాడా? వయసు రీత్యా ఆయనకి ఎన్నేళ్ళు, డెబ్బై ఐదు సంవత్సరాలు. ముసలాయన ముసలాయన కాక ఏమంటారు చంద్రబాబుని? తిరుపతి మెట్లు ఎక్కినాడల్లా బాగా స్పీడ్గా కుర్రాళ్ళ, తిరుపతి మెట్లు ఎక్కలేని వాళ్ళే ముసలోళ్ళ. ఈడు బ్రెయిన్లెస్ కిడ్ అనమాట. ఈడు లోకేష్ అనేవాడు బ్రెయిన్లెస్ కిడ్. చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి పట్టినటువంటి నిష్ట దరిద్రం ఎవడన్నా ఉన్నాడంటే శనిగ్రహం కన్నా పవర్ఫుల్ గ్రహం లోకేష్ అనేవాడు. ఈ లోకేష్ అనేవాడు వచ్చినాక తెలంగాణలో పూర్తిగా పార్టీ తీసేశారు. మున్సిపల్ ఎన్నికలకి తెలంగాణలో మనకి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగినాక మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, కార్పొరేషన్ ఎన్నికలు. అక్కడ హైదరాబాద్ నడిబొడ్డులో ఏం చెప్పాడు, ప్రచారం చేయమంటే పాపం అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఎవరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అక్కడ ప్లేస్ సరిపోవట్లేదని కింద దిగారు. కింద దిగి మైక్ మా నాయుడికి అప్పచెప్పారు. అప్పచెప్తే ఏం చెప్పాడు గుర్తుందా మీకు? తెలుగుదేశానికి ఓటేస్తే మన ఊరి మనమే వేసుకున్నట్టు సైకిల్ గుర్తుకు ఓటేస్తే అని చెప్పాడు. వీళ్ళు ఎమ్మెల్యేలు గబగబా అమ్మనా కొడుకు వీడేదో చెప్పేస్తానంటే పాక్కుంటూ ఎక్కేశారు బస్సు. ఎక్కేసి బాబు బాబు అంటున్నారు. వాళ్ళని ఇదిలించుకుని మరీ చెప్పేస్తున్నాడు. అవినీతి పార్టీ, కులానికి అభిమానించేటువంటి పార్టీ, మతతత్వ పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, అవునా కాదు తమ్ముళ్ళు అన్నాడు. వాళ్ళు గోకుతున్న చొక్కా పట్టుకు లాగుతున్నా కూడా ఆయన పట్టు ఇంట్లో వీడి దెబ్బగా వాడు మొత్తం పార్టీ తుడిచిపెట్టుకుని పీకేసుకుని వచ్చారు. బాబు కూడా, బాబు వెనకాల కొడుకు కూడా శనిగ్రహంలాగా వచ్చాడు. చేసిన పాపాలు ఉంటాయి కదా, ఎన్టీ రామారావుకి చేసిన ద్రోహం, ఈ రాష్ట్ర ప్రజలు నమ్మించి మోసం చేసినటువంటి ద్రోహాలు, ఈ చంద్రబాబు నాయుడు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, వెన్నుపోట్లు, ద్రోహాలకే దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ నారా లోకేష్ బాబు అనమాట చంద్రబాబు నాయుడికి. మరి వాడిని ముసలోడు కనుక ఏమంటారు? ఇప్పుడు వాళ్ళ నాన్నని వీడిని ఇద్దరిని వదిలితే చంద్రబాబు నాయుడే మెట్లు కొంచెం ఎక్కువ ఎక్కగలుగుతాడు లోకేష్ కన్నా, రెండు గంటల డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు ఆడు కుర్రాడు అయిపోయి లోకేష్ ముసలోడు అయిపోతాడా? ఈడి బాబు ఆడు, ఆడి బాబు ఈడా? కాబట్టి ఈ బ్రెయిన్లెస్ కిడ్ ఆ తెలుగు అక్కడ వెళ్ళి శంకర్రావు అని పెట్టాడు. దాని పేరు శంకా నాకటి ప్రోగ్రాం చేశాడు దాన్ని. శంకారావం అని రామారావు పెట్టుకున్న పేర్లన్నీ వీళ్ళు వాడేస్తున్నారు. శంకారావం సభలు అన్నాడు. అక్కడికి వెళ్ళి సంకనాగిచ్చే సభలని మొదలెట్టాడు. ఆ పక్క నుంచి ఉత్తరాంధ్ర నుంచి సంకనాగించుకుంటూ వచ్చేస్తున్నాడు. విజయనగరం శ్రీకాకుళం జిల్లా సంకనాగిచ్చేసాడు, విజయనగరం జిల్లా సంకనాగిచ్చేసాడు. ఇప్పుడు వైజాగ్ జిల్లాలో అది కూడా సంకనాగిచ్చేసి ఇప్పుడు వెస్ట్ ఈస్ట్లోకి వస్తాడు. మొత్తం వీడు పదమూడు జిల్లాలు సంకనాగిచ్చేసి ఆ సభ కంప్లీట్ చేసి ఎన్నికలు చేసి చంద్రబాబు నాయుడు సంకనాకిచ్చి, తెలుగుదేశం పార్టీని సంకనాకిచ్చి, ఇటు శంఖారావం సభలతో ఈ మొత్తం గుండు సున్నా చేస్తాయికి లోకేష్ బాబు సంకనాకిచ్చే సభలు తిరుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన చేయబోయే కార్యక్రమాలు చెప్పి నాకు మంచి, మీకు మంచి జరిగితే నాకు ఓటేయమని చెబుతున్నారు. మీకు దమ్ముంటే లోకేష్కి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ మీ పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో మీరు ఏమి మంచి చేశారు, మీరు ఏం చేయబోతున్నారు, మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేశారు, ఒక్క వాగ్దానం ఏది అమలు చేశారు, ఇవన్నీ కూడా చెప్పండి జనానికి, ఓట్లు అడగండి, మీకు డిపాజిట్లు కూడా రావు. ఆ సంగతి తెలిసే ఒక సంఖలో పవన్ కళ్యాణ్ని, ఒక సంఖలో ఉత్తపుత్రుడిని, ఒక సంఖలో దత్తపుత్రుడిని, ముందేమో బీజేపీ వదినమ్మని, వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మని, ఇంతమందిని పెట్టుకుని మళ్ళీ ఇంటికాడ పడుకుంటున్నాడు. అప్పుడప్పుడు వెళ్ళి మళ్ళీ వీళ్ళందరూ ఉన్నా కూడా భయం. కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళని, క్రెడిబిలిటీ లేని లీడర్లని ఈ రాష్ట్ర ప్రజలు యాక్సెప్ట్ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లకి అదనంగానే సీట్లు వస్తాయి కానీ ఒక సీటు కూడా తక్కువ రాదు. చంద్రబాబు నాయుడు విన్యాసాలు, ఈ వీళ్ళ విన్యాసాలన్నీ.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.